నమస్కారం, GSK75 TV news కి స్వాగతం. ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల ర్యాలీని పరకాల ఎంమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ప్రారంభించి బస్టాండ్ కూడలి నుండి అంబేద్కర్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదని చేతల ప్రభుత్వం అని ఈ సందర్భంగా అన్నారు. అప్పుల ఊబిలో ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తూ ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ ప్రజాపాలన కార్యక్రమం జరుగుతుందన్నారు. రైతులకు 2 లక్షల రుణమాఫీ, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 500 గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల జీరో బిల్ లాంటి అనేక కార్యక్రమాలు ఇప్పటికే అమలు చేశామన్నారు. ప్రతిపక్షాలు బూడిద జల్లే ప్రయత్నం కాకుండా అభివృద్ధి కోసం వారి ఆలోచనలు ఇవ్వాలన్నారు.
ఇటు చూస్తలేదు, ఇటు చూడండి ఇక.
దిగు, కిందికి దిగు, ఒక మెట్టు దిగు, దిగు ఒక మెట్టు.
ప్రయాణ యాత్రలో పోవాలన్నా ఈరోజు ఎంతో సౌకర్యం వచ్చడం వల్ల ఇవాళ మీరు చూస్తే హిస్టరీ ఏంటి అని అంటే 62 కోట్లు జీరో టికెట్స్ ఇష్యూ చేయడం జరిగింది. 2600 కోట్లు ఇవాళ ఆర్టీసీకి ఈ జీరో బిల్స్ మీద అమౌంట్ చెల్లిస్తే ఇవాళ ఆర్టీసీ బాగుపడమే కాకుండా ఇవాళ ఈవెన్ టెంపుల్లలో కూడా ఆదాయం పెరిగింది. అంటే అదేవిధంగా మహిళల్లో కూడా ఒక అవగాహన పెరుగుతున్నారు, ఒక ఆలోచన పెరుగుతుంది. అదే కాకుండా చూస్తే ఇవాళ రైతు రుణమాఫీ అనేది ఈ సంవత్సర కాలంలో అంటే ఒక 2 నెలల 3 నెలల లోపల కాలంలోనే మనం చూస్తే 21,000 కోట్లు ఇవాళ మాఫీ చేయడం జరిగింది. 2 లక్షల లోపట ఉన్న వాళ్ళ యొక్క ప్రతి ఒక్కరు రుణమాఫీ చేయడం జరిగింది. 2 లక్షల పైన ఉన్న వాళ్లకు దాని మీద మేము ఎప్పుడు కూడా మాట ఇవ్వలేదు. రెండోది దాన్ని కూడా భవిష్యత్తులో ఆలోచించే ఆలోచనలు ఉన్నాం. ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఇచ్చిన వాగ్దానికి పరిమితం కావడానికి 2 లక్షల రుణమాఫీ 100కు 100% చేయడం జరిగింది. ఎక్కడన్నా 1 or 2% రాలేదు అని అంటే వాళ్ళకు టెక్నికల్ ఇష్యూ ఉందంటే అది అవి కూడా చూస్తాం. ఇది ఒక పెద్ద అచీవ్మెంట్. ఇది మొత్తం దేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా ఎట్ ఏ టైము 21 లక్షలు ఇచ్చిన పాపన పోలేదు. ఈవెన్ కేంద్ర ప్రభుత్వం కూడా ఈ స్థాయిలో చేసిందని చెప్పి నేను అనుకున్నాను. ఎందుకంటే అప్పుడు కూడా మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు కూడా జరిగిన విషయాలు కూడా మనందరికీ తెలుసు. అదే కాకుండా ఇవాళ చూస్తే 200 యూనిట్లు కరెంటు ఉచితంగా ఇవ్వటం వల్ల ప్రతి కుటుంబానికి ఈ 10 నెలల్లో యావరేజ్గా నెలకు 500 రూపాయలు వేసుకున్నా కూడా 5,000 రూపాయలు వాళ్లకు ఆదా అయింది. అంటే ఎంత ఆదా అయింది అనేది మీరు ఒకసారి ఆలోచించండి. డైరెక్ట్ అమౌంట్ దొరకకపోవచ్చు కానీ బట్ ఆదా అనేది వాళ్ళకి జరగటం వల్ల వాళ్ళు ఇతర అవసరాలకు ఖర్చు పెట్టుకుంటున్నారు. ఎందుకంటే నెలకు 500 అంటే 10 నెలలు, 10 నెలలు అంటే 5,000 రూపాయలు వాళ్ళకు ఆదా అయింది. అటు బస్ సౌకర్యాలకు ఇవి కల్పించడం వల్ల బస్సు టికెట్ల ఆదా అయింది. అన్నిటికన్నా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అని అంటే గ్యాస్ సిలిండర్కి సంబంధించి కూడా 500 రూపాయలు ఇస్తుంది. ఒక రెండు అంటే ఈ 10 నెలల్లో మనం చూస్తే ఒక్క సిలిండర్ అన్న వాడుకొని ఉంటారు అంటే 410 రూపాయలు అది ఆదా అయింది. అన్నిటికన్నా ముఖ్యంగా ఇవాళ ఎక్కువ ఖర్చు పెట్టేది ఏంటంటే వీళ్ళు వైద్యానికి, విద్యకు, పిల్లలకు ప్రైవేట్ చదువు చేయాలి. వైద్యము ఇవాళ 5 లక్షల నుండి 10 లక్షలు చేసినాం ఆరోగ్యశ్రీ. విద్యకు సంబంధించి కూడా ఇవాళ మనం చూస్తే ఒక్కొక్క కుటుంబంలో సంవత్సరానికి 1,00,000 నుండి 1,50,000 ఖర్చు అవుతుంది. ఒక చిన్న ఏది KG to P మనము కానీ ఇవాళ ఇదే పరకాలకు మనం చూస్తే జాతీయ యువ అంటే నేషనల్ యూత్ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాల మన నియోజకవర్గం కూడా వచ్చింది. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాల మన పరకాలకు కూడా వచ్చింది. 2500 మంది విద్యార్థిని విద్యార్థులకు సౌకర్యం, క్రికెట్ గ్రౌండ్, అదేవిధంగా ఫుట్బాల్ గ్రౌండ్, ఇండోర్ గేమ్స్కు ఇండోర్ స్పోర్ట్స్ సంబంధించిన ఫెసిలిటీస్, లైబ్రరీ, అదేవిధంగా సుశిక్షితులైన టీచర్స్ని నియామకం చేసిన వాళ్ళు. అంటే దగ్గర దగ్గర ఇది పూర్తి స్థాయిలో మనకు ఫంక్షన్కి వచ్చే వరకు 100 నుండి 150 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే ప్రతి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పిల్లలు విధిగా దాంట్లో చదువుకునే సౌకర్యం డెవలప్ చేస్తున్నారు. దానివల్ల ప్రతి కుటుంబానికి ఒక్కొక్క బిడ్డ మీద 1 లక్ష నుండి 2 లక్షలు 3 లక్షలు కూడా ఆదా అవుతాయి. ఇవాళ మనం చూస్తున్న వాళ్ళు కడుపు కట్టుకొని ప్రైవేట్ పాఠశాలకు పంపించుకుంటున్నారు. నా బిడ్డ నాకు తిండి తిన్నా తినకున్నా నా బిడ్డ మంచి చదువు చదవాలని పంపిస్తున్నారు. ఆ పరిస్థితి నుండి వాళ్ళను విముక్తులు చేయాలనే ఉద్దేశంతో చేయడం ఇట్లా. అదేవిధంగా 500 బోనస్ రైతులకు ఇచ్చాం. రేపు 5వ తారీఖు లేకుంటే సంక్రాంతి లోపల మన 5 లక్షల ఇండ్లు కూడా ఇవ్వబోతున్నాం. ఇవన్నీ కార్యక్రమాలు మేము నిర్వర్తిస్తున్నాం కనుక దీన్ని ప్రజల దృష్టికి తీసుకుపోయి ప్రజల ఆశీర్వాదం పొందడమే ధ్యేయంగా ముందుకు వచ్చాము. ఇది ప్రతి సంవత్సరం కూడా ఆ సంవత్సరం ఇది ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్. అంటే మీ సంవత్సరము మీరు మాకు అవకాశం ఇస్తే మీ ఎలాంటి పని చేసినాం అనేది ప్రజల ముందు పెట్టి ప్రజల యొక్క సహకారం కోరడం, ప్రజల యొక్క ఆశీర్వాదం కోరడమే ఇది దీని యొక్క ప్రధానమైన ఉద్దేశం.